నమస్తే సత్యవతి గారు.
నమస్తే.
ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. అంటే భోగి అంటే గుర్తొచ్చేది భోగి పిడకలు కదండి. ఇది వరకటి రోజుల్లో ఏంటంటే పిల్లలు తయారు చేసుకుని చక్కగా ఆ హాలిడేస్ లో తయారు చేసుకునే వాళ్ళు. ఇప్పుడున్న పిల్లలకి సమయము లేదు, తల్లిదండ్రులు చెప్పే తీరిక లేదు కాబట్టి ఎవరు తయారు చేయట్లేదు. ఏది ఉంటే అది వేసేసి భోగి మంటలు వేసేసుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే మన పొల్యూషన్ ఎక్కువైపోతుంది కదా. సో మీరు మాత్రం చాలా మంచి కార్యక్రమం అయితే చేస్తున్నారండి. ఆ భోగి పిడకలు చూడండి, చాలా అధిక మొత్తంలో ఇక్కడ తయారు చేశారు. వీటన్నిటి గురించి కూడా సత్యవతి గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు చిలుకూరు సత్యవతి, మాది ఆచంట గ్రామం. మేము అన్నదాత గోశాల అనే గోశాల నడుపుతున్నామండి. మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా దేశీయ ఆవులను పెంచుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా మేము భోగి పిడకలు అనేవి చేయడం జరుగుతుందండి. ఈ సంవత్సరం కూడా భోగికి మేము చాలా భారీ ఎత్తున పిడకలు అయితే తయారు చేసామండి. ఈ భోగి పిడకలు అనేవి ఎందుకు వాడాలి అంటే కనుక, భోగి పంటలు సక్రమంగా వేస్తే కనుక సకాలంలో వర్షాలు పడతాయండి. మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు చెప్పినది ప్రతిదీ కూడా మన ఆచారాల్లో ఉన్నది ప్రతి దాంట్లోనూ కూడా సైంటిఫిక్ రీజన్ ఉంటుందండి. దాన్ని వాడడం వల్ల మన ఆరోగ్యకర ఆరోగ్యానికి ఉప ఉపయోగపడే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. ఈ భోగి పిడకలు ఒక భోగి పండగకే కాదండి, మేము సంవత్సరం అంతా కూడా తయారు చేస్తూ ఉంటామండి. కారణం ఏంటంటే ఈ ఈ ఆవు పిడకలు హోమాలకి, తర్వాత అందరూ కూడా ఇంట్లో ధూపం వేసుకోవడానికి కూడా తరచుగా తీసుకువెళ్తూ ఉన్నారండి. దీన్ని హోమంలో వేసినా చాలా ప్రయోజనం ఉంటుంది. అలాగే ఇంట్లో ధూపం వేసుకోవడం వల్ల ఈ ఒక్క పిడకని నిప్పు చేసి దాని మీద కనుక ఒక స్పూను నెయ్యి వేస్తే టన్ను ఆక్సిజన్ వస్తుందండి. అంతగా మన పర్యావరణానికి మేలు చేస్తాయండి ఈ భోగి పిడకలు. అందుకనే ఇటీవల కాలంలో దీని మీద అవగాహన పెంచుకుని గో ప్రేమికులందరూ కూడా ఈ మరి ఈ ఉత్పత్తులను కూడా వాడడం జరుగుతోందండి. కానీ వీటిని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లాలని అందరూ కూడా ఈ పిడకల్ని ఆ అదేవిధంగా గో ఉత్పత్తులు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, అలాగే గోమూత్రంతో కూడా చాలా ఆ చేస్తున్నారండి. ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జన అందరూ వాడాలి అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
మీరు ఏ విధమైన ఆవులు ఉన్నాయండి?
మా దగ్గర అన్ని దేశీయ ఆవులే ఉన్నాయండి. ఎక్కువగా గిరావులు ఉన్నాయి, ఆ ఒంగోలు ఆవులు, తర్వాత పుంగనూరు కూడా ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్. మామూలుగా ఇవన్నీ కూడా దేశీయ ఆవులకి తో తయారు చేసిన భోగి పిడకలు కదండి?
దేశీయ ఆవు పేడతోనే చేసాము ఇవంతా.
ఉహుం.
ఏ- ఎలా- ఏమ ఇదిగోండి, ఈ విధంగా మంచిగా పెద్ద పెద్ద దండల కింద తయారు చేసి మనకి భోగి పిడకలు అయితే అందుబాటులో తీసుకొస్తున్నారండి. ఇవన్నీ కూడా మీకు కావాలంటే కనుక సత్యవతి గారిని అయితే అప్రోచ్ అవ్వచ్చు. అసలు పిడకలు కూడా చాలా దలసరిగా బాగా వచ్చినాయి అండి. మామూలుగా అయితే చెట్లకు వేసి కొట్టి చేస్తారు కదా, అసలు ఇ- వీటిని ఎలా తయారు చేస్తారు? చాలా బాగున్నాయండి.
మేము వీటిని చీరల మీద వేసి చేస్తామమ్మా, డైస్తో.
చీరల మీద చేస్తారండి. దీనికి చూస్తేనండి ఎక్కడా కూడా మట్టి గానీ ఏదీ లేదు, చాలా నీట్ గా వచ్చినాయి అండి ఇవన్నీ కూడా. ఒకసారి అ- అవి ఎలా తయారు చేస్తారో కూడా అక్కడ ఉంది చూడండి. ఆ ఇవిగోండి మన చీరల మీద వేసి తయారు చేసిన భోగి పిడకలు. వీటిని అసలు ఎలా తయారు చేస్తారు, అన్ని ఒకటే సైజ్ లో చేశారు చక్కగా.
ఇదిగోండి ఇలా డై ఉంటుంది, దీంట్లో వేసి చేస్తాం అన్నమాట.
ఆ.
ఈ డైతోనే తయారు చేస్తాం, ఇలా చీరల మీద పెట్టేసి చేస్తాం అన్నమాట.
ఉమ్. చూసారా అండి, ఎంత నీ- చేసే ప్రాసెస్ కూడా చాలా నీట్ గా ఉంది. ఆ ఇంకోటి ఏంటంటే అక్కడ బాల్స్ లో తయారు చేశారు, అవి ఏంటండి?
అవి నిత్య అగ్నిహోత్రానికి వాడతారమ్మా. బ్రాహ్మలు వాళ్ళ ఇంట్లో నిత్యము పూజ చేస్తారు కదా, ఇవి ఇలా చేయడం వల్ల ఏంటంటే రోజు ప్రతిరోజు అగ్నిహోత్రంలో వేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇలా వేయడం మూలంగా ఉదయము సాయంత్రం వేస్తారనమాట వాళ్ళు.
ఉమ్.
ఉదయం వేసిన నిప్పు సాయంత్రం వరకు ఉంటుంది, సాయంత్రం వేసింది మరుసటి రోజు వరకు ఉంటుంది.
ఆహా.
అలాగా ఇది మూడు వందల అరవై నాలుగు రోజులు అలా నిప్పు వెలుగుతూనే ఉంటది అనమాట.
ఉమ్.
ఆ నిత్య అగ్నిహోత్రం వేసే పురోహితుల కోసమని వీటిని తయారు చేస్తామన్నమాట.
ఈ విధంగా ఈ ఉత్పత్తుల్ని ఇలా ఉత్పత్తి చేయటాన్ని వల్ల మన గోవులు ఉత్పత్తి పెరుగుతుందండి, గో సంరక్షణ కూడా పెరుగుతుంది. వీటితో పాటు మీరు చాలా గో సంరక్షణ కూడా చాలా బాగా చేస్తున్నారండి.
Thank you అమ్మా.
ఇప్పుడు ఆవుల్ని పెంచడమే భారం అనుకుంటున్నారు కదండి, అంటే ఆవులు తక్కువ పాలిస్తాయి, ఆ మనకి ఇప్పుడు మేత అవన్నీ కూడా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది అని చెప్పి చాలా మంది ఆవుల పెంపకం అయితే తగ్గించేశారండి. కానీ మీరు ఆవుల్ని పెంచడానికి కూడా ఒక సోర్స్ అంటూ చూసి ఆవు ఏమి భారం కాదు, ఆవు నుంచి కూడా చాలా ఆదాయం తీయవచ్చు అనే దాన్ని మాత్రం మంచిగా కాన్సెప్ట్ క్రియేట్ చేశారు మీరు.
<laughs> యాంకర్ రావాలంటే మనకి ఇంకా
ఉమ్. ఎందుకు చేశారని అడగమంటారు చూసారు కదా అండి, భోగి పిడకలు అన్ని కూడా ఇలా ఈ విధంగా దండల మాదిరిగా తయారు చేస్తున్నారు. ఆ ఎన్ని రోజుల నుంచి అసలు మామూలుగా మూడు వందల అరవై ఐదు రోజులు తయారు చేస్తూ ఉంటారా అండి, లేదంటే ఒక పండగ ముందే?
ఇది ఎండాకాలం చేస్తామండి. ఎక్కువ శాతము ఎండాకాలం చేసి మేము స్టోర్ చేసి పెట్టుకుంటాం అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇది మా దగ్గర అయితే మూడు మూడు వందల అరవై నాలుగు రోజులు అవైలబుల్ ఉంటాయి.
ఉమ్. వీటితో పాటు వీటిని మళ్ళీ కాల్చి ఆ పళ్ళ పొడిని కూడా తయారు చేస్తారండి. ఇక్కడనే మనకి పుల్లటి మజ్జిగ అంటే పంట చేలకి అవసరమైన మజ్జిగ, మజ్జిగతో కూడా వ్యవసాయం చేస్తారు సత్యవతి గారు. ఆ ఏమంటే ఓ కెమికల్ ఏమి వాడకుండా ప్రతిదీ కూడా ప్రకృతి సేద్యంతో ఆ ఇవన్నీ కూడా తయారు చేస్తారండి. ఆ మనకి పంట చేలకి అవసరమైన ఆ, ఇది
అన్ని తయారు చేస్తాం.
ఇలాంటి ఆవు పిడకలు లాంటివే కాకుండా సత్యవతి గారు వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఉత్పత్తులే కాకుండా అండి మనకి ఆవుని ఉపయోగించి ఆవు నుంచి ఎన్ని ప్రయోజనాలు అయితే పొందవచ్చో అన్ని కూడా చేసి చూపిస్తున్నారండి. ఆ ఇంకోటి ఏంటంటే మన వ్యవసాయంలో పుల్లటి మజ్జిగని బాగా వాడి వ్యవసాయం చేస్తున్నారు. ఏ విధమైన కెమికల్స్ కూడా కొట్టకుండా మంచి దేశీయ వరి వంగడాలు కూడా పండిస్తున్నారు కదండి. దేశీయ వరి కూడా, దేశీయ ధాన్యం కూడా వీళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ మీ దగ్గర పిడకలతో పాటు ఇంకేమేమి లభిస్తాయండి?
మా దగ్గర మనం వినియోగించుకోవడం తెలియాలే కానమ్మా, ఆవు నుంచి వచ్చే ఉత్పత్తులు ప్రతిదీ కూడా అమృత తుల్యమే.
ఉమ్. ఉమ్.
మేము ఆవు పేడను వినియోగిస్తున్నాము. పేడని ధూపం పిడకలు, హోమం పిడకలు, భోగి పిడకలు ఇవి కాకుండా ఈ పిడకలతో మేము కాల్చి బూడిద చేసి పళ్ళ పొడి తయారు చేస్తామమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని మేము చాలా ఇతర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము.
ఉమ్. ఉమ్.
పళ్ళ పొడి అయితే అది మన ఎలా అంటే నాలుక సున్నితత్వం పోకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా మనము ఆవు పిడకలతో చేసిన కచ్చిక బూడిదని వాడితే చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
అది అవగాహన ఉన్న వాళ్ళు దీన్ని అమెరికా కూడా తీసుకెళ్తున్నారు.
ఉమ్.
ఈ పళ్ళ పొడి తయారు చేస్తున్నాము. తర్వాత వచ్చేసి నెయ్యి విక్రయిస్తాము, మజ్జిగ విక్రయిస్తాము.
ఉమ్.
మజ్జిగ మిగిలిన మజ్జిగని కూడా మేము పుల్ల మజ్జిగగా తయారు చేసి దాన్ని ఇరవై రోజులు మొరగబెట్టి దాంతోనే మేము వ్యవసాయం చేస్తున్నాం. ఎలాంటి ఎరువులు కానీ పురుగు మందులు కానీ ఏమీ వాడకుండా ఓన్లీ పుల్ల మజ్జిగ, పంచగవ్య, ఘనజీవామృతం ఇలాంటి వాటితోనే మేము చాలా తక్కువ ఖర్చుతో ఆరోగ్యకరమైన ధాన్యాన్ని అయితే పండించడం జరుగుతుందమ్మా.
ఉమ్. మీరు ఒక ఆవునే పెట్టుబడి సాధనంగా వినియోగిస్తున్నారు కదా అండి.
ఇందులో ముఖ్యంగా మనం ఏంటంటే ఆలోచించాల్సింది ఏంటంటే ఆవు అమ్మ తర్వాత మనకి అంత ప్రాధాన్యత ఉన్నది ఆవే.
ఉమ్.
అలాంటి ఆవుని గనక మనం పోషించుకుంటే గనక మన ఆరోగ్యం బాగుంటుంది. అదే విధంగా భూమి ఆరోగ్యం కూడా బాగుపడుతుంది.
ఉమ్.
మంచి ఆహారాన్ని మనకు అందించాలంటే కనుక భూమి కూడా ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటేనే మనకు మంచి ఆహార ధాన్యాలను ఇవ్వగలుగుతుంది అనమాట.
అవునండి.
అందుకని మేము భూమి ఆరోగ్యాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కళ్ళని మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీకు అవకాశం ఉన్న కాడల్లా గో ఉత్పత్తులను వాడండి, గో పోషణలో మీరందరూ భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి.
ఆ ఈ సంక్రాంతికి మీరందరూ కూడా భోగి పండుగ రోజున ఖచ్చితంగా స్వచ్ఛమైన ఆవు దేశీయ ఆవుతో తయారు చేసిన ఈ భోగి పిడకలతో మంటలు వేసుకుని మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆత్మీయ గోదావరి తరపున కోరుకుంటున్నామండి. ఆత్మీయ గోదావరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ ని, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ వరకు చేరవేస్తాము. మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆదరిస్తూ ఉండాలి. అలానే ఈ విధంగా గోసేవ చేసుకుంటున్న వీరిని కూడా మీరు ఆదరిస్తూ ఉండాలి. గో ఉత్పత్తులు మీరందరూ కూడా వినియోగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఫస్ట్ నుంచి కూడా మాకు మరి ఆత్మీయ గోదావరి ఛానల్ వాళ్ళు మరి మా ఉత్పత్తులకి ఇలాగా బయటికి తీసుకొస్తున్నారు. మేము చేసే మా కష్టం, మేము కష్టపడటమే కాదు, మా కష్టం ఇలాంటి సరుకు దొరుకుతుందని మరి అందరికీ కూడా తెలిసేలాగా ఛానల్లో పెడుతున్నారు. మరి ఇలాంటివి వాటిని చూసి మి మిగతా వాళ్ళు కూడా మరి మరింతగా ఆవుల పోషణలో ముందుకు రావాలని, వీలైనంత వరకు కూడా మరి సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయం చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటూ, మరి మాకు ఇటువంటి అవకాశాన్ని అదృష్టాన్ని కలిగించిన ఆత్మీయ గోదావరి ఛానల్ వాళ్ళకి అలాగే ప్రేక్షకులకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆత్మీయ గోదావరి ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మంచి మంచి వీడియోస్ అన్నిటిని కూడా మీరు ఆత్మీయ గోదావరి ఛానల్లో చూడాలనుకుంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.